ఎందుకు వీడియో తీస్తున్నావు ఇప్పుడు?
మంచి రెస్ట్ తీసుకుంటున్నామే. వారం 10 రోజుల నుంచి రెస్ట్ తీసుకుంటుంది ఫ్రెండ్స్.
ఇది బాగుంది. పనంతా వాళ్ళు చేస్తారు, మళ్ళీ నువ్వు చేసి పెడుతున్నావా నాకు?
మంచి రీల్స్ చేసుకుంటుంది.
రీల్స్ ఎడ చేసిన మొన్న ఒక్క రోజు చేసిన, 2 days చేసిన అంతే.
మాకు వంట చేయమంటే వంట చేస్తలేదు.
మళ్ళీ వంట వాళ్ళు చేస్తారు, నువ్వు చేసుకొని తింటున్నావా? వంట చేస్తలే, నీకు అన్యాయమే. రాత్రి టమాటా చారు వాళ్ళు చేసి
లేవు తక్కువైందండి నొప్పి.
నొప్పా పోయింది.
బెడ్షీట్ ఎవరు వేయాలి?
నువ్వేయాలి.
నేను ఎందుకు వేస్తా?
ఈ బెడ్ నాకు లాగనికి రాదు కాబట్టి. మొన్నటిదాకా ఈ ఫేస్ అటున్నప్పుడు నేను వేసిన, ఇప్పుడు ఈ ఫేస్ ఇటు అయింది కదా.
తగ్గిందా నొప్పి జరా?
నువ్వే ఇప్పుడు నొప్పి చేసినావు, ఇంతకుముందు బుద్ధి.
ఇంకెన్ని రోజులే నీ రెస్ట్? ఫ్రెండ్స్ ఆపరేషన్ కానీ ఒక్క పని చేస్తలేదు,
అమ్మ నిజంగా ఫ్రెండ్స్ మా మమ్మీని అడగండి, నేను చేస్తున్నాను చేస్తలేదు, మా మమ్మీ చెప్తారు.
ఒక్క పని బకెట్ తీయడం వస్తలేదు. అంటే ఈ బకెట్ మోయేద్దాం అనుకో.
గాయత్రి కరా గాయత్రి, ఇంట్లో పని ఎవరు చేస్తారు గాయత్రి?
ఎవరు
రాత్రి కూర 2-3 రోజుల నుంచి కూర ఎవరు వండుతారు గాయత్రి?
చపాతి ఎవరు చేస్తారు గాయత్రి?
నేనే చేస్తాను గాయత్రి.
చపాతి గాయత్రి చేస్తుంది చపాతి.
నువ్వు చేసినావా గాయత్రి?
జానవి ఇట్రా, జాను
జానే చేయలేదా గాయత్రి?
మొన్న ఆమె పిండేసుకుంది అంతే, కాల్చింది నేనే.
జాను ఇట్రా మమ్మీ. చపాతీలు ఎవరు చేస్తారు మమ్మీ రోజు? ఇట్రా దగ్గర రా.
రోజు చేస్తారా జానే? నువ్వు ఎన్ని రోజులు చేసినావే?
ఒకటే రోజు, 2 రోజులు.
నువ్వెన్ని రోజులు చేసినావే? ఆహా, అంటే ఆమె ఒక రోజు, నువ్వు ఒక రోజు.
2 రోజులు.
మా జానవి అయితే మా balamani కోసం మస్తు కష్టపడుతుంది పాపం.
మొన్న ఎంత మంచిగా
చపాతీలు చేస్తుంది మా balamani కోసం.
తీసుకుంది మొన్న పిండి.
రేపు మా గాయత్రి వాడికి సెకండ్ సాటర్డే, రేపు ఇక
లేదు.
అయినా స్కూల్ ఉంది, కాకపోతే వాళ్ళు ఊరంట.
హాలిడే లేదు, రేపు ఇంటికాడ ఉంటా అంట. పాపం బోరు కొడుతుందంట, సో ఇంటికాడ ఉంచుతా రేపు, ఓకేనా?
ఇంటికాడ ఉంచి ఫ్రెండ్స్ నన్ను రిపియనీకి ఇంటికాడ ఉంచుతుండు. నా తలకాయ తింటారు.
చపాతీలు చేయాలా?
ఇక గీమెనైతే చెప్పిన పనే చేయదు ఫ్రెండ్స్, గీమె ఒక్క పని చేయదు.
గుర్తుగా వచ్చినావు, గుర్తుగా వచ్చినావు. చపాతీలు చేయాలా?
గుర్తుగా చేసినావు చపాతీలు ఎలా అంట.
ఏ ఇప్పుడు వద్దు, సండే రోజు.
నేను చేస్తా.
ఏ ఇప్పుడు వద్దురా, సండే రోజు చేసుకుందాం.
ఏ వద్దు అన్నం ఉంది ఇక్కడ అమ్మో.
ఫ్రెండ్స్ మా balamaniకి అయితే కొంచెం కొంచెం రికవర్ అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడే లేస్తుంది, పని చేస్తుంది. సో మా పని చేయకపోతే నడవదు కదా,
మరి చేసుకోకపోతే ఎట్లా ఫ్రెండ్స్, కొంచెం చేసుకోవాలి.
చేసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు ఇప్పుడు మెల్లమెల్లగా రికవర్ అవుతుంది. ఇక ఉరుకులాడుతుంది ఇంకొక 10 రోజుల.
ఇది కాదు, ఇప్పుడు చేసినందుకు ఓరూరు చెప్పి.
అంటే మామూలుగా నేను చెప్తున్నా,
మా మమ్మీ కూడా చేసే కాడికి మస్తు పని చేస్తుంది.
ఇంకొక 10 రోజులు అయితే ఇక జర హుషారు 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 అవుతుంది
ఇంకా చూసుకుంటే ఎన్ని రోజులు కూర్చోవాలి ఇట్లా.
నేను ఓన్లీ పిండి ఒకటే ఇచ్చిన అంతే.
ఇంకొక 10 రోజులు అయితే.
నాతో అయిన కాడికైతే చేస్తున్నా ఫ్రెండ్స్.
వద్దని చెప్తున్నాను.
వద్దు మమ్మీ, సండే పూరీలు చేసుకుందాం.
ఏ దీన్ని తీసుకునే కొడతా ఇప్పుడు నేను.
సండే రోజు పూరీలు చేసుకుందాం. ఇప్పుడు పెట్టి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు సెకండ్ సాటర్డే. సో జాహ్నవి ఇంటికాడ ఉంది. సో జాహ్నవి ఈరోజు మస్తు పని చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇగో ఇవన్నీ, ఇగో ఈ బాసన అన్ని తోమింది. Jahnavi is a great. ఇప్పుడు అంతా చేసి మళ్ళీ ఇల్లు ఉడుస్తుంది అంట. Jahnavi is a great. ఇంటికాడ ఉన్నందుకు ఇంత పని చేస్తుంది మా జాహ్నవి. సబ్బు ఎక్కువ పెట్టాక సబ్బు అయిపోతుంది. అదని తర్వాత కూర వండు, సరేనా?
చెప్పు
చెప్తే వండుతావా? ఏం కూర ఇది?
దాన్ని ఇదంటే
దొండకాయ కూర. సో ఓకే ఫ్రెండ్స్, పైన ఈరోజు పనోళ్ళు 20 మంది ఉర్రు. సో వాళ్ళ కోసం అయితే చాయ్ పెట్టుకొని తీసుకొని వద్దున.
ఏంది 20 మందా?
20 మంది పనోళ్ళు ఉన్నారు. సో పని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, చాలా స్పీడ్ అయిపోతుంది. ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ప్లాస్టరింగ్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఫ్లోర్లో గోడలు కంప్లీట్ అయిపోయినాయి, సజ్జలు వేస్తురు. మొత్తం స్పీడ్ స్పీడ్ అయిపోతుంది మా పని అయితే.
థర్డ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోరే ఉంది.
థర్డ్ ఫ్లోర్ మా జానవి దబదబ ఇప్పుడు ఇంత ఇంత పోదామా అనే ఉంది. ఆమె పోయి బిల్డింగ్ మీద పోయి ఆడుకోవాలి ఇప్పుడు. మంచి ఊసేసి బయట ఇల్లు మొత్తం దూసేసాయి, అర్థమైందా? పైప్ ఇస్తా, నల్ల పైప్ ఇస్తే ఇల్లు మొత్తం దూసేసి, సరేనా?
అక్క వండుతుందా రోజు కూర చేస్తాను నేను వండుతా.
ఈరోజు నువ్వు చేయి. మమ్మీ ఏది? ఏడివేనే పైప్ వేసుకున్నా? చూడు ఫ్రెండ్స్, మా Balamani బాగా తిరుగుతుంది అంటే ఆడికి ఈడికి మంచి తిరుగుతుంది.
కాదు మరి నువ్వు చేస్తావా చెప్పు? నువ్వు చెయ్యవు, చేసిన
ఇక పైపు ఇది పాము లెక్కనే ఉంది. గుంజు గుంజు పైపు.
అంత
ఇదంతా ఇది నిండిపోయింది. ఇక ఈ పైన పైన వేసిరంటే మొత్తం నిండిపోతుంది ఈడవరకు.
నువ్వు షూస్ కబోర్డ్లో పెట్టుకుంటా.
ఏ షూస్ మోటార్ చెప్పినా ఏమని చెప్పాలా?
వద్దు ఇప్పుడు వద్దు, అవన్నీ చదివేది కాదు. ఇగో గిట్లా,
నిన్న బట్టలు ఆరేసిరా?
ఇగో గిట్లనా,
ఏంటిది షూజా?
ఇగో రాత్రి బంకమట్టి తెచ్చి
జానవి పని ఇదంతా. అబ్బా చి. ఆడ బుద్ధిమంతుడు అనేక బాసనలు తోముతుంది పోయి.
మన 2 నెలల నీళ్ళు పడయా నేను.
ఏంటమ్మా
చూడు
కప్పులు పెద్దది ఇచ్చిన అమ్మమ్మకు ఒక చాయ్ అంటే చాయ్ తీసుకో, ఒక కప్పు తీసుకో.
బంకమట్టి ఉంటుందా, అది మగ్గు వేసి
చూసినా ఇప్పుడు బంగమాటి కథ, బంగమాటి తీసి కట్టడం దాచి పెడతావా?
మగ్గులు పెడతావా జానవి గలీజ్గా?
అవే పావులు తయారు చేసుకుంటుందంట పావులు.
అంతా మగ్గులన్నీ ఖరాబ్ చేస్తావు జానవి నువ్వు. గలీజ్ జానవి ఉంది.
ఈ కప్పు తీసుకో. అదే
గత చిన్న గ్లాస్ సరిపోతుందా?
పెట్టు చాలు.
ఫ్రెండ్స్ జగ్గు నిండా తీసుకుపోతున్నా చాయ్. జానవి నీళ్ళన్నీ వేస్ట్ చేస్తుంది. ఆమె ఇంటికాడ ఉండేమో కానీ. చలో చాయ్ పియో.
कप नहीं है।
కబ్ హే देखा. చలో ऊपर చలో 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 ऊपर చలో. సైడ్ గోడ మొత్తం కట్టేసిర్రు. ఇక ప్లాస్టరింగ్ మొత్తం స్టార్ట్ చేసిర్రు. లోపల ప్లాస్టరింగ్ మొత్తం కంప్లీట్. లోపల ప్లాస్టరింగ్ మొత్తం అయిపోయింది. ఈ పైన సెకండ్ ఫ్లోర్. ఈడ ఒక కిటికీ వస్తుంది. ఇక గోడలు. అదే ऊपर पको, ऊपर पको.
वो क्या इलायची का टुकड़ा डाल दिया ऊपर से क्या?
चाय गिरा वो सबको मेरा ऑल इंडिया छोड़ने के लिए वो यूट्यूब बना है।
चाचा हाय बोलो, हाय बोलो,
हाय, काम कर रहे हैं हम लोग 16 आदमी।
हाय बोलो सब जन.
हाय।
<laughs> ए पवन हाय बोल.
हाय। तो आवाज में हाय कर दो।
हो गया सज्जा?
हाँ चाचा हो गया।
ये से ये रूम में
हम लोग का वीडियो बनाते हैं, हम लोग का मोबाइल तो हम ही लोग का वीडियो नहीं आता है।
उसका नहीं हुआ है।
आपका वीडियो आ रहा अभी.
हाँ, अभी इसमें आ रहा है ना, हम लोग पे नहीं आ रहा है ना।
हाँ आता यूट्यूब में मेरा चैनल का नाम मारना.
बंद करो। बराबर।